Hello people, welcome to my YouTube channel Karthika Vlogs. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని క్లిక్ చేయండి. సో ఏంటి మేము ఎక్కడికి స్టార్ట్ అయ్యాం, ఎక్కడికి వెళ్తున్నాం అనే కదా. నేనైతే విజయవాడ వచ్చాను. సో విజయవాడ వచ్చిన తర్వాత ఇంట్లో కూర్చుంటే ఏం బాగుంటుంది చెప్పండి. ఇంకా అందుకనే ఎక్కడొకట్ట వెళ్దామని చెప్పి, అదే కాక మా చెర్రీ కూడా వచ్చాడు. సరే ఇంకా సరదాగా ఎక్కడో కొట్ట వెళ్దామని చెప్పి మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంతకీ ఎక్కడికి అనే కదా. సో గాంధీ హిల్స్కి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత పార్కింగ్ కోసం టికెట్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడైతే టికెట్ తీసుకుంటున్నాను. టికెట్ తీసుకునేటప్పుడైతే మాకు ఒక సజెషన్ ఇచ్చారు. ఏంటి అంటే ఇక్కడ గాంధీ హిల్ ప్లానిటోరియం ఉంది అని చెప్పి అయితే చెప్పారు. నేనైతే నా చిన్నప్పుడు ఒకసారి ఎక్స్కర్షన్కి అని చెప్పి తీసుకొచ్చారనమాట ఇక్కడికి. సో అప్పుడు తర్వాత నేను ఇక్కడికి చాలా టైమ్స్ వచ్చాను, కానీ ఎప్పుడు ఈ ప్లానిటోరియం అయితే ఓపెన్లో లేదు. బట్ ఇప్పుడైతే ఓపెన్ చేసినట్టున్నారు సమ్మర్ కాబట్టి. ఇంకా అలా నేను చెప్పానమాట మా మమ్మీకి, అమ్మ చెర్రీ ఉన్నాడు కదా వాడికి యూస్ఫుల్ అయిద్ది వెళ్దాం పదా అని చెప్పి. ఇంకా అలా మేమైతే టికెట్స్ తీసుకున్నాము. టికెట్ కాస్ట్ వచ్చి ఫార్టీ రూపీస్ పడింది. మాకైతే హాఫ్ అన్ అవర్ ఎబోనే టైం ఉంది అని చెప్పి చెప్పారు. ఇంకా హాఫ్ అన్ అవర్ ఎబోనే టైం ఉంది కదా అన్నట్లు మేమైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ అలా తీసుకున్నాము. మేమైతే ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకొని అయితే కొంతసేపు అలా కూర్చున్నాము. కూర్చున్నప్పుడు అయితే మేము ఒక ఫన్నీ ఇన్సిడెంట్ చూసాము. అది వీడియో మధ్యలో అయితే చెప్పేస్తాను, చూసేయండి. ఇంకా అలా హాఫ్ అన్ అవర్ అయిపోయింది అని చెప్పి మమ్మల్ని అయితే లోపలికి పిలిచారు. ఇంకా అలా మేమైతే లోపలికి స్టార్ట్ అయిపోయాము. మా మమ్మీ అండ్ చెర్రీకి ఇదైతే ఫస్ట్ టైం ఇందు లోపలికి రావడం కానీ ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేయడం. నేనైతే ఆల్రెడీ ఒక్కసారి వచ్చాను. సో నాకు ఇది కొంచెమైనా ఐడియా ఉంది. సమ్మర్లో మీ పిల్లల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళాలి అంటే నేను ఇది one of the best spot అని అయితే చెప్తాను. ఇంకా మేమైతే ముగ్గురం అలా కూర్చొని వీడియో చూడ్డానికి అని చెప్పి ఇంకా కూర్చున్నాము. వీడియో అయితే స్టార్ట్ అయిపోయింది, మాతో పాటు మీరు చూసేయండి.
రాత్రివేళ ఆకాశం ఎంత సుందరమో అంత నిగూఢమైనది. చలిమంట వద్ద కూర్చుని చెప్పుకునే కథల్లోనూ పురాతన గాథల్లోనూ ఆకాశం గురించి ప్రస్తావన, ఆకాశాన్ని చూస్తే ఆశ్చర్యం రెండూ జనం ఉన్నంతకాలం ఉంటాయి. రాత్రివేళ ఆకాశ మార్గంలో గ్రహ సంచారం, చంద్రుని వృద్ధి క్షయాలు, అడపాదడపా క్షితిజం మీదుగా నిప్పులు చిమ్ముతూ ఉల్కలు పడటం చీకటి రాత్రుల్లో ఆరుబయట పడుకున్న తొలితరం మానవులకు తెలుసు. అవని నుంచి అనంత విశ్వంలోకి. మెల్లగా ఆ ఘటనల్లో విశ్వసనీయమైన ఒక క్రమం ఉందని ముందు తరాల పరిశీలనల్లో తేలడంతో తొలి క్యాలెండర్లు పుట్టాయి.
వార్షిక పునరావృత్తి అర్థం చేసుకోవటంతో స్థిర నివాసానికి, వ్యవసాయ అభివృద్ధికి వీలైనది. ఎన్నో నాగరికతలు వర్ధిల్లాయి. అదే సమయంలో తొలి ఆకాశపటాలు ప్రకాశవంతమైన తారలను మనకు పరిచితమైన తారా సముదాయాల్లో చేర్చాయి.
బాగుందా?
బాగుంది.
బాగుంది కదమ్మా.
బాగుంది. చాలా బాగుంది.
వీడియో మీ పిల్లలకైతే చాలా బాగా యూజ్ అయ్యింది. ఇదైతే గాంధీ హిల్స్, ఎవరికైనా లొకేషన్ తెలియకపోతే రైల్వే ట్రాక్ పక్కనే ఉండిద్ది అనమాట, టెన్ నెంబర్ ప్లాట్ఫామ్ ఎదురుగా. సో మీరైతే మీ పిల్లలతో హ్యాపీగా ఈ ప్లేస్కి అయితే వచ్చి విజిట్ అవ్వచ్చు. అండ్ ఇదైతే చాలా యూస్ఫుల్ అన్నమాట. ఇంకా తర్వాత మేము గాంధీ హిల్లో మొత్తం అన్నీ చూసుకొని ఇంకా పైకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఒక పిల్లోడు చిన్న ఇన్సిడెంట్ చేశాడు అని చెప్పి చెప్పాను కదా. ఏంటి అంటే వాడికి నాకు తెలిసి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉండిద్ది. వాళ్ళ అక్క ఆడుకుంటూ ఆడుకుంటూ పడిపోతే చుట్టూ కొంతమంది పిల్లల దగ్గరికి అయితే వెళ్ళి వాళ్ళని బెదిరిస్తున్నాడు అనమాట. వాడి ఏజ్ వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా అంతే, వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉండొచ్చు. మేమైతే చూసి వాడిని ఎంత ముదురో వీడు ఇంత చిన్న ఏజ్లో ఇంతలాగా బెదిరిస్తున్నాడు అని చెప్పి నవ్వుకున్నాము. వాళ్ళ అక్క దగ్గరికి ఎవరైనా కొ వాళ్ళ అక్క పడిపోయిందని చెప్పి ఇంకా వాడు వెళ్ళి బెదిరించేపాటికి మాకు చాలా నవ్వొచ్చింది, చిన్న పిల్లోడు కదా. అలా చేసేపాటికి కొంతసేపు అయితే నవ్వుకున్నాం. సో ఇక్కడైతే ఇంకా మా చెర్రీ, మేము పైకి వచ్చిన తర్వాత చెర్రీ ఫస్ట్ పరిగెట్టుకుంటూ వెళ్ళి ఉయ్యాలు ఊగుతున్నాడు. ఇంకా దాని నుంచి రారా రారా అని చెప్పన్నా వస్తున్నా వస్తున్నా అని చెప్పి ఇంకా దాని దగ్గరే ఉయ్యాలు ఊగాడు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ప్రీవియస్గా నేను రిలీజ్ చేసిన వీడియోని కూడా వీడే షూట్ చేశాడు. అదైతే చాలా బాగా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. Thank you thank you so much. And ఇలా మేమైతే గాంధీ హిల్లో ఇలా అన్నీ చూసుకుంటూ అయితే వస్తున్నాము. సో ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ ఇదైతే మా మమ్మీకి చూపించడానికి అని చెప్పి వచ్చి అలా వీడియో క్లిక్ అయితే చేశాను. ఇంకా నైట్ అయ్యింది. నైట్ అయిన తర్వాత ఇక్కడ లైట్స్ ఆన్ చేశారు, అంటే ఎంట్రన్స్ దగ్గర మనం చూడొచ్చు ఇది. సో ఎవరైనా వెళ్ళిన వాళ్ళకైతే ఇది క్లియర్గా అర్థమవుతుంది. సో అక్కడ మేమైతే ఇంకా ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నాము. నేనైతే చిన్న క్లిప్పింగ్ లాగా తీసుకున్నాను. ఇంకా తర్వాత మా చెర్రీ కొన్ని ఆటలు ఆడుతూ ఉన్నాడు. సో ఇంకా అలా మేము అక్కడ క్యాంటీన్ కూడా ఉండిద్ది. మేము క్యాంటీన్లో కొన్ని కొనుక్కొని వచ్చే లోపల వీడైతే ఆడుకుంటున్నాడు. ఇంక సరే అని చెప్పి ఇంకా మేము కూడా కొంచెం ఉన్నాము. ఆ తర్వాత ఇంకా ఇంకా పైకి వెళ్తే మెయిన్ వ్యూ పాయింట్ వస్తుంది కదా, నైట్ అయింది కదా అని చెప్పి ఇంకా మేమైతే పైకి ఎక్కుతున్నాం. మా చెర్రీ మాకన్నా చాలా ఫాస్ట్గా ఎక్కేస్తున్నాడు. చూసారా, మేము ఇక్కడ ఉంటే వాడు ఎక్కడో ఉన్నాడు. మా మమ్మీ ఎక్కడానికి అయితే చాలా కష్టపడుతున్నారు, ఆయాసపడుతూ ఎక్కుతున్నారు. ఇంకా నేనే పదమ్మా వెళ్దాం పైన బాగుంటుంది చూడొచ్చు అని చెప్పి ఇంకా అలా తీసుకెళ్ళానంట. మేము వాడి దగ్గరికి వచ్చే లోపల వాడు పైకి ఆల్రెడీ ఎక్కేశాడు కూడా. ఇంకా అలా మేమైతే గాంధీ హిల్ దగ్గరికి వచ్చి కొన్ని ఫొటోస్ అయితే క్లిక్ చేసుకున్నాము. క్లిక్ చేసుకున్న తర్వాత మేమైతే ఆ వ్యూ పాయింట్ ఏదైతే ఉందో దాన్ని అయితే చూసాము. సో మాతో పాటు మీరు కూడా మా ఫొటోస్ని చూసేయండి. ఇక్కడైతే నేను క్లిప్పింగ్స్ తీస్తున్నా మా చెర్రీకి. సో ఇది పైన వెళ్ళిన తర్వాత ఉండే వ్యూ పాయింట్ అనమాట. ఇంక ఇక్కడ నుంచి మెయిన్ వ్యూ పాయింట్ అంటే మన సిటీని చూసుకోవచ్చు, విజయవాడ సిటీని. సో నాతో పాటు మీరు చూసేయండి. చాలా బాగుంది కదా, చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది కదా. నేను కూడా అలా చూసినప్పుడు భలే అనిపించింది. అండ్ మేమైతే ఇక్కడ కొన్ని పిక్స్ అయితే క్లిక్ చేసుకున్నాము. ఇంకా అక్కడ నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోయి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాము. సో మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే do like, share, comment and subscribe. And me friends and ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్స్లో చెప్పేయండి.